AGVR Creations YouTube channel ఆదరిస్తున్న మీ అందరికీ నమస్కారం అండి. ఈరోజు విజయవాడ నుంచి మరొక ఆర్టిస్ట్ వచ్చారనమాట, బుజ్జి గారని. ఆవిడ ఇప్పటివరకు గృహిణిగా తన కార్యక్రమాలు నిర్వహించారు, విధులు నిర్వహించారు, పిల్లల్ని చదివించారు, పెళ్లిళ్ళు చేశారు. ఇప్పుడు సినిమా రంగంలోకి వద్దాం అనుకుంటున్నారు. మరి ఎందుకని ఈ వయసులో ఆవిడ సినిమా రంగంలో రావాలనుంది, ఆవిడ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఏ ఊరు వాళ్ళు, మొదలైన విషయాలు ఆవిడ తెలుసుకుందాం. బుజ్జి గారు,
నమస్తే సార్.
మరి చెప్పండి, ఇప్పుడు ఈ వయసులో మీకు సినిమాలో రావాలని ఎందుకు కోరిక కలిగింది?
కోరికలు అంటే ఇప్పుడు దాకా మేము ఇంట్లో పిల్లల్ని అందరిని పెంచి చదివించి ఇంట్లో నుంచి బయటికి రాలేక అందరూ పెద్దవాళ్ళు అయ్యారు సార్.
ఆ, ఆ, ఆ,
మరి ఇప్పుడు కొంచెం ఇబ్బందిగా ఉంది.
ఆర్థికంగా ఇబ్బంది మీరు సినిమాకి వచ్చారు, సినిమా రంగంలోకి వచ్చారన్నమాట.
ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది. ఇక ఇంట్లో ఖాళీగా ఉండటం ఎందుకని మాకు రావాలనిపించి బాధ్యతలు అయిపోయినాయి సార్.
అంటే ఇప్పుడు బాధ్యతలు కూడా అయిపోయినాయి కాబట్టి.
ఇంట్లో ఒక్కళ్ళు ఉండలేక ఏదో చూసి మనం కూడా దేంట్లో దాంట్లో చేయాలని ఆశ పుట్టి మాకు మీ సారు రంగం గారు చెప్పారు, రంగం గారు నాకు చెప్పారు, వద్దామని వచ్చాం.
ఉమ్, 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 ఉమ్.
మరి మాకైతే ఇప్పుడు వరకు బయటికి రాలేదు సార్ ఎక్కడికి.
ఒక టీవీలో కానీ ఎక్కడా లేదు.
టీవీలో మన ఎక్కడ రాలేదు సార్, ఇంట్లోనే ఉండేవాళ్ళం.
ఉమ్. మరి మీ ఇంట్లో ఈ వయసులో బయటకు వస్తే మీ కోడళ్ళు, అల్లుళ్ళు, లేకపోతే మీ వారు పర్మిషన్ ఇస్తారు? ఎందుకంటే సినిమా ఫీల్డ్ మీద నెగిటివ్ ఒపీనియన్ ఉంది కదా ఈ వయసు.
ఇస్తారు సార్, ఇస్తారు సార్, ఇస్తారు సార్.
ఇచ్చారన్నమాట.
ఇచ్చారు, అడిగాము.
ఉమ్.
వాళ్ళ ఓపెన్ మీదే మేము బయటకు వచ్చాము.
వాళ్ళ అంగీకారం మీద బయటకు వచ్చారనమాట.
వచ్చాము.
మీరు ఇంతకు ముందు అంటే మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి? ఏ ఊళ్ళో పుట్టారు, ఏ ఊళ్ళో చదివారు, ఎంతవరకు చదివారు?
మేము నూజివీడులో పుట్టాము సార్.
నూజివీడు.
నూజివీడు నుంచి విజయవాడకు వచ్చాము.
ఏం చదువుకున్నాము?
లేదు సార్, చదువు లేదు, మామూలుగా ఇంట్లో పని, ఇంట్లో వంట చేయటం, పొలం పనులకి వెళ్తాం కానీ బయటికి రాలేదు సార్.
బయటికి రాలేదు ఫస్ట్.
రాలేదు సార్. ఇప్పుడు వరకే ఆ బాధ్యతలన్నీ ఉండి బయటికి రాలేకపోయాం సార్. ఇక ఇప్పుడు ఏదో ఒకటి సాధించాలని మాకు ఆశ పుట్టింది.
అంటే నేను అనేది ఏంటంటే, ఓన్లీ డబ్బుల గురించి వచ్చారా, లేకపోతే నటిద్దాము, నటనలో మంచి పేరు తెచ్చుకుందాము?
మంచి పేరు తెచ్చుకుందామని వచ్చాం సార్, డబ్బుల కోసం అయితే కాదు. ఏదో ఒకటి సాధించాల, ఒకరికి మంచి పేరు తేవాలని
ఓకే, అంటే మీ నిర్మాతలకి, దర్శకులకి మీ చేత మీకు ఇచ్చిన రోల్ బాగా చేసి పేరు తెద్దామని చేస్తాం అనమాట.
దర్శకత్వం చేద్దాం సార్, పేరు తెచ్చుకుందామని సార్. కానీ మీరు ఎట్లా చేస్తే అట్లా చేద్దాం సార్.
ఇప్పుడు మీరు విజయవాడలో ఉంటారు కదా, మీరు షూటింగ్ జనరల్గా హైదరాబాదు, చెన్నైలో, మెడ్రాసుల్లో ఉంటాయి కదా, బెంగళూరులో ఉంటాయి కదా, ఎక్కడికైనా వెళ్తారా మీరు?
వస్తాం సార్, వస్తాం.
వెళ్తారనమాట.
పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు సార్, ఇబ్బంది లేదు.
పిల్లలు పెద్దలు కూడా ఇబ్బంది లేదనమాట. మీ చుట్టాలు ఎవరైనా ఉన్నారు సినిమా రంగంలో?
ఎవరు లేరు సార్, ఎవరు లేరు.
ఎవరు లేరనమాట. అయినా కూడా మీరు నమ్మకంతో వచ్చారు.
నమ్మకంతో రావాలని,
మీకు ఎట్లా అనిపిస్తుంది? గెలుస్తారా?
గెలవాలనే పట్టుదల సార్, పట్టుదల.
పట్టుదల అనమాట, సినిమాలో అవకాశాలు కొట్టాలని.
అవకాశం ఉంది, మనం కూడా చూద్దాం అవకాశం.
మా ఛానల్ ద్వారా అయితే మీకు అవకాశాలు ఇస్తాను కొత్త వాళ్ళకి. మరి మిగతా దర్శకులు, నిర్మాతల్ని మా ఛానల్ ద్వారా మీరు రిక్వెస్ట్ చేసుకోండి. చేసుకోండి. మా ఛానల్లో నిర్మాతలు, దర్శకులు ఉంటారు కాబట్టి వాళ్ళకు కూడా రిక్వెస్ట్ చేయండి, వాళ్ళని కూడా రిక్వెస్ట్ చేయండి.
నమస్తే సార్.
సరే సార్.
చెప్పండి నాకు.
నమస్తే సార్. మరి మేము అవకాశాన్ని బట్టి మంచి పేరు తెచ్చుకొని మీకు మంచి పేరు చేద్దాం సార్. మరి మా కోసం ఏది చెప్పినా చేద్దాం సార్. మీరు ఎట్లా చేస్తే అట్లా నేర్చుకుంటాము. ఇప్పుడు వరకు అయితే బయటికి రాలేదు సార్. మరి మేము కూడా మమ్మల్ని మంచిగా చేయాలని కోరుకుంటున్నాం సార్. మాకు సినిమాల్లో అవకాశం ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం సార్. మాకు
అదండి ప్రేక్షకులారా, ఈ బుజ్జి గారు చెప్పేది ఏంటంటే ఆవిడకి ఇప్పటివరకు గృహిణిగా ఉండి ఇప్పుడే సినిమా రంగంలోకి వస్తున్నంత అవకాశాలు ఇవ్వమని అడుగుతున్నది. ఎవరైనా అవకాశాలు ఇస్తే వాళ్ళు పూర్తి న్యాయం చేస్తానంటున్నది. ఎటువంటి పాత్రలైనా చేస్తాను, నాకు అవకాశాలు ఇప్పించాను అంటున్నది. మరి ఆవిడ మంచి సినిమా అవకాశాలు కలగాలని కోరుకుంటూ ఉంటామండి. ఉంటానమ్మా.
సార్.